మా వాటర్ వస్తుందా? ట్యాప్ లో వస్తుందా? ఏంటి ప్రాబ్లం? ప్రాబ్లం ఏ వచ్చింది? రాయడ్డు వచ్చిందా? అందుకే వాటర్ రాలేదు. తీసాడు అన్నయ్య. అదండి ప్రాబ్లం. ట్యాప్ రావట్లేదు ఏంటని చూస్తే ట్యాప్ లో బాగా మట్టి పేరిపోయి రాళ్ళు అడ్డొచ్చేసినాయి అంట. నీళ్ళన్నీ అక్కడ ఆగిపోయినాయి. చర్చికి లేట్ అయిపోయింది. ఇప్పుడు నేను ఇది మీకు ఎందుకు చెప్తున్నానంటే, చాలా మంది ప్రార్థన చేస్తున్నా కానీ, వాక్యం చదువుతున్నా కానీ, దేవుడి భక్తి అంత చేస్తున్నా కానీ వాళ్ళ జీవితంలో ఫలింపు ఉండదు. ఎంత దేవుడు ఎట్టి కష్ట పరిస్థితుల్లో వాళ్ళని రక్షించట్లేదు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. అసలు దేవుడు నాకు ఎటువంటి సహాయం చేయట్లేదు అని అనుకుంటూ ఉంటారు. దీనికి కారణం మనం చేస్తున్న పాపాలు. నువ్వు ఎక్కడో చేస్తున్న పాపం నీ దేవునికి నీకు అడ్డుగా వస్తుంది. ఎలా చెప్తున్నానంటే, యెషయా గ్రంథం 59 అధ్యాయం 1వ వచనంలో ఉంటుంది, రక్షింపనేరకుండునట్లు యెహోవా హస్తము కురచ కాలేదు, విననేరక ఉండునట్లు ఆయన చెవులు మందము కాలేదు. మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డముగా వచ్చుచున్నవి అని చెప్పి ఉంటుంది. అంటే నువ్వు తెలియకుండానో తెలుసో నువ్వు ఏదో ఒక తప్పు చేస్తున్నావు. ఒక్కసారి దాన్ని పరిశీలన చేసుకుని సరిదిద్దుకో. అప్పుడు నువ్వు చేస్తున్న విజ్ఞాపన దేవుడి సన్నిధికి నేరుగా చేరి ఆయన దగ్గర నుంచి ప్రతిఫలం త్వరగా వస్తుంది, సత్వరంగా నువ్వు అందుకుంటావు. ఇది కనుక నమ్మితే ఆమేన్ చెప్పేయండి. ప్రైజ్ the lord everybody, అందరికీ మరణాత.